Jagan గారు ఏం చేయలే నాకు. నేను 20 ఏండ్లు 24 ఏండ్లు కాపురం చేసిన రుద్రంపేటలో. తెలుగుదేశం వాళ్ళు కుంభ పగలదగినారు. చెప్పేది
కింద పట్టుకో, కింద పట్టుకో.
తెలుగుదేశం వాళ్ళు కొంప పగలదగినారు. కొంప పగలదగిన కట్టె శ్రీనివాసులు సిఐ ఉండే, కట్టె శ్రీనివాసులు ఎస్టీ కేసులు పెట్టి జైలుకి పోయి ఇచ్చిన. నేను జైలుకి పోయి ఇచ్చిన. నా కొంప ఇప్పటికీ తీర్మానం కాలే. అది గవర్నమెంట్ స్థలము, 24 ఏళ్ళ స్థలము మళ్ళీ వచ్చి పగలు తెగినారు. పగలు తెగి వైసీపీ వాళ్ళు పీక్కున్నారు. వైసీపీ వాళ్ళు అయితే నా జోలికి రాలే. తెలుగుదేశం వాళ్ళు చేసే పని జగన్ మీద నూకినారు అవన్నీ.
వాళ్ళు చేసి జగన్ గారి మీద నెట్టారు.
జగన్ మారి వైసీపీ వాళ్ళు పీక్కున్నారు అని, వైసీపీ వాళ్ళు పీక్కున్నారు అని నేను చెప్పేది నువ్వు. వైసీపీ వాళ్ళు పీక్కున్నారని నాకే ఎమ్మెల్యే మోసం చేయలే, ఎవరు మోసం చేయలే. కట్టె శ్రీనివాసులు అని ఉండే. మళ్ళా జాకీర్కి ఇచ్చిన, జాకీర్ నాయకుని న్యాయం చేసిన నాకే జాకీర్ నాయక్ నాకు న్యాయం చేసి రేకు లేపించినాడు. రుద్రంపేట IT colony నాదే. నేను బీది వాడిని కాపోడైనా కూడా నాకు కూలి చేసుకుంటే కూటికి రావాలా, లేకపోతే లేదు. వైసీపీ వాళ్ళ మీద అన్నీ చేసి ఇది చేసి అన్ని పగలు తెంగి ఇది చేసి ఎవరు మా రెడ్డిస్ ఉండా, ఎవరు రాఘవరెడ్డి ఎట్టి కేసు పెట్టా, జైలుకి పోయి వచ్చిన రాఘవరెడ్డి.
ఓకే, మరి ఇప్పుడు ఎట్లుంది జగన్ గారు?
జగన్ గారు వచ్చినంటే నేను రేకులు వేసుకొని అట్లా అడ్డం ఉండా నేను.
ఓకే, మరి ఇప్పుడు 170 స్థానాలలో పోటీ చేస్తున్నాడు కదా ఆయన జగన్ గారు,
జగన్ గారు వచ్చినాకనే నా ఇంట్లో ఉండేది.
గెలుస్తాడా మళ్ళీ ఇంకోసారి గెలుస్తాడా జగన్ గారు?
ఖచ్చితంగా కల్పిస్తాం కూడా, ఖచ్చితంగా.
పవన్ కళ్యాణ్ గారు ఓడిస్తా అంటున్నారుగా.
అవి విడిచిపెట్టు, సినిమా డైలాగులు పనిచేయవు. సినిమా డైలాగులు ముగ్గురు కుటుంబాలతో, ముగ్గురు కాదు, ఆడవాళ్ళు కాదు, వాళ్ళ దగ్గరికి పోయి వీళ్ళ దగ్గరికి పోయి ఇవి కాదు, బీజేపీ కలుస్తాడు. మాకే జగన్ ఏం మోసం చేయలే. జగన్ మీద లోకం చేస్తే నా కొంప పగలగినారు. ఫోటోలు తీసిన నాకు పేపర్కి అయింది, ఫోటోలు తీసిన రుద్రంపేట IT colony పేపర్లు చూపిస్తా.
మళ్ళీ అయితే గెలిపించుకుంటాం ఇంకా.
రేఖల్లో ఉండా. నేనైతే మొగుంతో కాదులే, కానీ నేనైతే ఓటు ఆయనకి.
199% జగనే సీఎం, జగనే సీఎం 199% జగన్. జై జగన్, జై జగన్.